నేను ఈరోజు అడవికి వచ్చాను. అడవికి హాని చేస్తున్న ప్లాస్టిక్ వ్యర్థాలు ఏమైతే ఉన్నాయో, డబ్బాలు కానీ, లేదంటే ప్లాస్టిక్ కవర్లు కానీ, ఈ పాలిథిన్ కవర్లు, డిస్పోజ్ గ్లాసులు ఇవన్నీ కూడా అడవికి హాని చేస్తూ ఉంటాయి. కొంతమంది టూరిస్టులు అలాగే వీకెండ్ పార్టీలు, సండే పార్టీల్లో అడవుల్లోకి వచ్చేసి చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఇవి అక్కడే పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. వీటి వల్ల అడవిలో పర్యావరణం చాలా దెబ్బతింటుంది. అలాగే అడవికి ఎన్నో రకాల అడవిలో ఔషధ మొక్కలు ఉంటాయి. అడవిలో ఎన్నో రకాల ఔషధ మొక్కలు ఉంటాయి. వాటికి ఈ యొక్క డిస్పోజు అలాగే ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల నష్టమైతే ఉంటుంది. ముఖ్యంగా అడవిలో సంచరించే, అడవిలో ఆవాసంగా ఉండే ప్రాణులు, పక్షులు, జంతువులు వాటన్నిటికి కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల నష్టమైతే ఉంది, ప్రాణహాని ఉంది. కాబట్టి నా వంతు బాధ్యతగా ఈరోజు నీ అడవికి వచ్చి ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఇవన్నీ కూడా ఏరి పూర్తిగా గోతంలో వేసుకొని అడవి బయటకు దిగొచ్చేసి వాటిని పూర్తిగా నాశనం చేస్తాను. మరి ఇందుకు నాకు ఒక పరికరం అవసరమైంది. ఆ పరికరం చూడండి, ఇది దీన్ని గార్బేజ్ పిక్కర్ అంటారు. అంటే చెత్తని ఏరివేసే పరికరం. ఇది ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే మీకు అడవనే కాదు, మీ ఇంటి చుట్టుపక్కల కానీ, లేదంటే మీ ఇంటి లోపల కానీ, లేదంటే పార్కుల్లో కానీ ఏదైనా సరే ఇది కనుక ఉన్నట్లయితే అక్కడ ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలు పూర్తిగా ఏరిపడేయచ్చు. మరి దీనివల్ల 4 రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. మరి ఏంటంటే మనం ప్లాస్టిక్ ఏదైనా సరే ఆ కవర్ని, ప్లాస్టిక్ కవర్ని, పాలిథిన్ కవర్ని మనం దాని కింద ఏదన్నా తేళ్ళు, చిన్న చిన్న పాము పిల్లలు, జర్రులు ఇలా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం ఏంటంటే మనం దాన్ని చేత్తో పట్టుకోకుండా ఇది మనకు ఉపయోగపడుతుంది ఒకటి. ఇక రెండో ఉపయోగం ఏంటంటే దానికి ఏదైనా వ్యర్థాలు ఉంటే మన చేతులు అంటుకోవు, దీనికే అంటుకుపోతాయి అన్నమాట. ఇది రెండు. మూడోది ఏంటంటే మనం ఇలా వంగే క్రమంలో ఏదైనా కళ్ళకి ఏదైనా సన్న సన్న పుల్లలు కానీ రెల్లుగడ్డి కానీ కుచ్చుకునే అవకాశం ఉంది. అదే ఇది ఉంటే మనం వంగాల్సిన అవసరం లేదు. ఇక నాలుగో ఉపయోగం ఏంటంటే మనం పొద్దాక వంగి లేవటం వల్ల నడువులు నొప్పులు ఉంటాయి. మరి ఇది ఉంటే నడువులు నొప్పులు లేకుండానే ఉపయోగపడుతుంది. మరి ఈ పరికరం చూడండి, ఇలా ఇలా తీయొచ్చు. దీన్ని మనం కనుక ఇలా గన్నులాగా ఉంటుంది, దీన్ని ఇలా నొక్కామంటే ఈ చివరి ఇలా మూసుకుపోతుంది. చూడండి, ఇలా నొక్కాలి, ఇలా నొక్కితే ఇలా చివర మూసుకుపోతుంది. ఎలాగో మీకు నేను చూపిస్తాను రండి. ఈ అడవిలో ఇలాంటి డబ్బాలు ఉన్న చోట ఈ డబ్బాని ఇలా పట్టుకోవాలి, ఇలా పైన ఇలా నొక్కాలి. చూడండి ఎలా వచ్చేసిందో. దీన్ని మనం ఇలా సంచుల్లో వేసుకోవచ్చు, ఇటు నెట్టొచ్చు కూడా. ఇక్కడ ఇంకో డబ్బా ఉంది చూడండి, ఇలా పెట్టేసి ఇలా మనం పైన ఈ భాగాన్ని ఇటు నొక్కామంటే ఇలా వచ్చేస్తుంది. మనం వంగాల్సిన అవసరం లేదు. అలాగే చేతికి వ్యర్థాలు ఏమి ఉండవు. ఇక్కడ చూడండి, ఇక్కడ డిస్పోజ్ గ్లాస్ ఉంది. ఈ డిస్పోజ్ గ్లాస్ని చివరి ఇలా పట్టుకొని ఇలా ఇలా వేసి లోపలికి కూడా అలా లోపల కూడా వేయచ్చు. ఈ విధంగా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు.
ఇలాగా చెట్ల లోపల ఇలా ప్లాస్టిక్ ఉండే అవకాశం ఉంది. మరి అలాంటి చోటకి మనం వెళ్ళలేం కాబట్టి దీన్ని మనం ఇలా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం ద్వారా ఇలా తీసేయచ్చు. ఇదిగో అలా ముళ్ళల్లో బాటిల్ ఉండే అవకాశం ఉంది. మరి అక్కడికి మనం వెళ్ళలేం కాబట్టి దీని ద్వారా ఇలాగా ఇలా పెట్టేయచ్చు. అంటే మనం వంగకుండా ఇలా పెట్టుకొని ఇలా లోపల పడేయచ్చు. ఇలాంటి కవర్ల కింద ఏదైనా పాము పిల్లలు, తేలు పిల్లలు, జర్రులు ఇలా ఉండే అవకాశం ఉంది. కాబట్టి దీంతో మనం ఇలా పెట్టుకొని ఇలా నొక్కామంటే ఇలా మూసుకుపోతుంది. ఇలా మనం ఇట్లా వేసుకోవచ్చు. ఇది సీసా పెంక్ అండి, చాలా పదునుగా ఉంది. చూడండి ఎంత పదునుగా ఉందో.
చూశారు కదా ఎన్ని డిస్పోజ్ గ్లాసులో, ఎన్ని బాటిల్లో, ఎన్ని ప్లాస్టిక్ కవర్లో చూశారు కదా. ఈ కొంచెం ప్రాంతం వెతికితేనే మనకి ఇన్ని కనిపించినాయి. అలాగే అడవిలో ఇంకొంత వెతికామంటే ఇంకా చాలా మనకు కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ ప్లాస్టిక్ బాటిల్ వల్ల అడవి తల్లి కన్నీరు పెడుతుంది, అడవిలో ప్రాణులు అనేవి చాలా చనిపోతున్నాయి. మరి మనం గనక వెతికినట్లయితే ఇంకా చాలా ఉంటాయి. నేనైతే మరిన్ని వెతుకుతాను, వెతికి అంత అడవిని అయితే శుభ్రం చేస్తాను. ఒకటే గుర్తుంచుకోండి, ఎవరైనా సరే అడవిలో ఒక ప్లాస్టిక్ కానీ ఒక బాటిల్ కానీ ఏదైనా వేసినా ఒక ప్రాణి ప్రాణం తీసినట్లే. అలాగే అడవుల్లో నుంచి ఒక బాటిల్ కానీ ఒక ప్లాస్టిక్ కానీ శుభ్రం చేసి అడవిని బయట దిగొచ్చి నాశనం చేస్తే మనం ఒక ప్రాణి ప్రాణం కాపాడినట్లే. అంటే బాటిల్ వేస్తే ప్రాణి ప్రాణం తీసినట్టు, దాన్ని వెతికి శుభ్రం చేస్తే ప్రాణి ప్రాణం కాపాడినట్టు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా మనం ఉందాం. ఖచ్చితంగా మనం ఈ అడవుల్లో ప్లాస్టిక్ అంతానికి ఒక పంతంలాగా దీన్ని మనం చేద్దాం. అడవి ప్రాణుల్ని, వృక్షాలని, అడవిని సంరక్షణ చేసుకుందాం.